ఇప్పుడే అందిన వార్త, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి సంచలన నిర్ణయం, ప్రజలందరికీ ఊహించని గుడ్ న్యూస్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటంటే మనం వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మీలో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మొత్తం మీద అయితే మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అయితే కీలక ఆదేశాలు అయితే అందించారనమాట. రాష్ట్రంలో విస్తృతంగా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని, జనజీవనానికి ఎలాంటి ఆటంకాలు లేకుండా తక్షణ చర్యలు కూడా చేపట్టాలని మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అయితే కలెక్టర్లను ఆదేశించారనమాట. ఇక మరో ఐదు రోజుల పాటు భారీ వర్షాలు కొనసాగుతాయని వాతావరణ శాఖ కూడా హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో ఎలాంటి పరిస్థితుల్లోనే ఎదుర్కోవడానికి జిల్లా యంత్రాంగం పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉండాలని చెప్పేసి ఆదేశించారు. రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాల్లో ఇక దాంతోపాటు నూతన రెవెన్యూ చట్టం రెండు వేల ఇరవై నాలుగు ముసాయిదా, ధరణి దరఖాస్తులు, ఎల్ఆర్ఎస్ తదితర అంశాలపైన తెలంగాణ చీఫ్ సెక్రటరీ శాంతికుమారి జిల్లా కలెక్టర్లతో మంగళవారం ఖమ్మం జిల్లాలో ఇక మొత్తానికైతే ఆయన అయితే మాట్లాడడం జరిగిందనమాట. సో ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఏదైతే ఆ ఆ లోతట్టు ప్రాంతాలు, వరదల ముప్పు ప్రాంతాల్లో కూడా చేపట్టవలసిన చర్యలు కావచ్చు, ఇక వర్షానికి సంబంధించి ఆస్తి నష్టం కలగకుండా అదేవిధంగా ప్రతి జిల్లాలోనూ కంట్రోల్ అంటే ప్రతి కలెక్టర్ కంట్రోల్ రూమ్లు కూడా ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. ఇక రాష్ట్ర ప్రతిష్టాత్మకంగా తీసుకురాబోతున్న రెవెన్యూ చట్టం కూడా ప్రజల నుంచి విస్తృత స్థాయిలో అభిప్రాయ సేకరణ జరపాలని ఈ నెల ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీలో ఆయా జిల్లా స్థానికుల పరిస్థితుల్లో నూతన రెవెన్యూ చట్టం ముసాయిదాపైన మేధావులతో వర్క్షాప్ కూడా కలెక్ట్ చేయాలని చెప్పేసి దీనికి సంబంధించి దరఖాస్తులు వచ్చే పది రోజులు అంటే ధరణిలో ఆ సమస్యలపై గత ప్రభుత్వం వచ్చిన దరఖాస్తులతో పాటు ఇటీవల కాలంలో కొత్తగా వచ్చిన దరఖాస్తులను వచ్చే పది రోజుల్లో పరిష్కరించాలని కలెక్టర్లకు ఆదేశించారు. తిరస్కరించిన దరఖాస్తులకు సరైన కారణాలు తెలియజేయాలని రంగారెడ్డి, ఇక సంగారెడ్డి, హైదరాబాద్ దరఖాస్తులు పెండింగ్ అధికంగా ఉన్నాయని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో మొత్తం మీద అయితే ఇలా నిబంధనల ప్రకారం భూమిలో క్రమబద్ధీకరణ జరగాలని, ఎలాంటి అక్రమాలకు తావు లేకుండా పకడ్బందీగా చర్యలు తీసుకోవాలని, ఎల్ఆర్ఎస్ క్షేత్రస్థాయిలో తనిఖీల కోసం స్పెషల్ టీంలు కూడా హెల్ప్ డెస్క్లను కూడా ఏర్పాటు అయితే చేయబోతున్నారట. సో మొత్తం మీద అయితే కీలక ఆదేశాలు అయితే అందించారనమాట.